కేటీఆర్ కామెంట్స్ మీద ఈరోజు ఎలా స్పందిస్తారు?
I am asking apology from him. Otherwise, I'll file a defamation case. It's all false allegation. It's just to malign the character, this character assassination, because of they have the jealousy against me, because we revolted against that party, KCR, KTR, and the BR party, me and Ponguleti. Since then, they have that what you call kind of jealousy against them, because their party was rooted. It was a big jolt for the BRS party. So they are unable to digest. So out of which now in their leaflet they are publishing and making all these false allegations.
తెలంగాణలో ఫ్యాక్షన్ రాజకీయాలను పరిచయం చేస్తున్నారు జూపల్లి.
లేవు, ఉంటే ఇట్లా ఎందుకు అవుతుంది? అటువంటి రాజకీయాలు ఉంటే 7 సార్లు ప్రజలు గెలిపిస్తారా? గెలిపిస్తారా?
అది తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న కేటీఆర్ తన క్షమాపణ చెప్పాలి అని మంత్రి జూపల్లి కృష్ణారావు డిమాండ్ చేస్తున్నారు. ఇంతవరకు ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారు అనేది, ఒకవేళ ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తే 7 సార్లు ఎమ్మెల్యేగా ఎలా గెలుస్తాను, ప్రజలు ఏ విధంగా గెలిపిస్తారు అనే అంశాన్ని కూడా ఆయన కేటీఆర్కి సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.